గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel visit చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే, సో రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, నోటిఫికేషన్లు విడుదల చేయాలంటూ ఉద్యోగం ఉద్యమమే మహాగర్జనలో నిరుద్యోగుల డిమాండ్. ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రకటించినటువంటి విధంగా వెంటనే రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నోటిఫికేషన్లు ఇచ్చి భర్తీ చేయాలనేసి నిరుద్యోగులు డిమాండ్ చేశారు. శుక్రవారం ధర్నా చౌక్లో నిరుద్యోగుల గర్జన మహాగర్జన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత ప్రభుత్వం విడుదల చేసినటువంటి నోటిఫికేషన్లకు నియామక పత్రాలు ఇచ్చి అరవై వేల ఉద్యోగాల భర్తీ చేశామనేసి చెబుతూ మోసం చేస్తున్నారనేసి ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ప్రభుత్వం నోటిఫికేషన్లు విడుదల చేయకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామనేసి హెచ్చరించారు. జాబ్ క్యాలెండర్ ఏటా రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామంటే నమ్మి ఓట్లు వేసి మోసపోయారమన్నారు. నిరుద్యోగ యువత ఓట్లతో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిందన్నారు. సో తాము ఓటు వేసినందువలన న్యాయం చేయాలనేసి అభ్యర్థులు వ్యక్తం చేస్తున్నారు సార్. యాక్చువల్గా కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడక ముందు చిక్కడపల్లి లైబ్రరీ దగ్గర రేవంత్ రెడ్డి సార్ అయినా సరే, అటు రాహుల్ గాంధీ అయినా సరే ఇద్దరు వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు ఏడాదిలోనే, ఒక ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామనేసి ఆ రోజు చెప్పడం జరిగింది అందరి ముందు. కానీ ఈరోజు రెండు లక్షలు కాదు కదా, కనీసం ఒక యాభై వేలు కూడా ఇవ్వలేకపోయారు. కానీ అరవై వేలు ఉద్యోగాలు అనేసి ఎందుకు చెప్పుకుంటున్నారంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకు వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వడం జరిగింది. దాంతోనే అరవై వేల ఉద్యోగాలు అంటున్నారు. ఇప్పుడు ఇక్కడ విషయానికి చూసుకున్నట్లయితే, ఏదైతే పాత నోటిఫికేషన్లో ఒక ఐదు నుంచి పదివేల దాకా పోస్టులు వీళ్ళు ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన కాడ నుంచి దాదాపుగా వీళ్ళు వచ్చి ఒక sixteen months or two two రెండు సంవత్సరాలు అవుతుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో వీళ్ళు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఎంత, గత ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకి వీళ్ళు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చిన ఉద్యోగాలు ఎంత అనేది చూస్తే వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలు తెలుస్తాయి కదా. మరి అలాంటి తరుణంలో వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వకపోతే స్థానిక ఎన్నికల్లో తటాక చూపుతామంటున్నారు. మరి అంతే, గర్జించిన నిరుద్యోగ లోకం, నిరుద్యోగులకు కాంగ్రెస్ ద్రోహం. G O forty six twenty nine రద్దు చేయాలి, జాబ్ క్యాలెండర్పై క్లారిటీ ఇవ్వాలి. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే భారీగా ఉద్యోగ నోటిఫికేషన్లు రేవంత్ చరమగీతం పాడుతామనేసి ఈరోజు వచ్చినటువంటి న్యూస్ పేపర్లో కనుక చూసుకుందాం. రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేయాల్సిందే ఎంపీ ఎంఆర్ ఇక్కడ చూడొచ్చు సార్, ఎంపీ are Krishnaiah గారు రాష్ట్రంలో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేసేంత వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వదిలిపెట్టేది లేదని అండ్ ఎంపీ బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య తేల్చి చెప్పారు. ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఉద్యోగాలకు అరవై నాలుగు ఏండ్ల వయోపరిమితి పెంచుతారంటూ ప్రచారం జరుగుతుందనేసి దాన్ని నిరుద్యోగులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. అందాల పోటీలు, సినిమా వేడుకలు, ఢిల్లీకి వెళ్ళడానికి సమయం దొరుకుతుంది కానీ నిరుద్యోగుల కోసం ప్రత్యేక సమీక్ష పెట్టడానికి, ఉద్యోగాలు భర్తీ చేయడానికి మాత్రం సీఎం రేవంత్ రెడ్డికి సమయం లేదా అనేసి ఈరోజు చెప్పడం జరిగింది సార్. నెక్స్ట్ ఇంకా ఇంకో వార్త కనుక చూసుకున్నట్లయితే ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలంటూ ఉద్యోగ జేఏసీ చైర్మన్ నీలం వెంకటేశం గారు చెప్పడం జరిగింది. అండ్ గ్రూప్ వన్ అభ్యర్థులకు అభ్యర్థుల పోరాటానికి అండగా ఉంటాం బండి సంజయ్. ఏదైతే గ్రూప్ వన్లో అవకతవకలు జరిగాయంటూ కేసులు ఉన్నాయి కదా, ఆ కేసులకు మేము అండగా ఉంటాం. అంటే గ్రూప్ వన్ పరీక్షలో జరిగిన అక్రమాలపై అభ్యర్థులు చేస్తున్న పోరాటానికి అండగా ఉంటానని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ తెలిపారు. హైదరాబాద్ నుంచి వచ్చిన పలువురు గ్రూప్ వన్ అభ్యర్థులు శుక్రవారం శుక్రవారం సాయంత్రం ఇక్కడ చూడొచ్చు సార్, గ్రూప్ వన్ అభ్యర్థులు శుక్రవారం సాయంత్రం కరీంనగర్ ఎంపీ క్యాంపు కార్యాలయంలో ఆయన్ని కలిశారు. గ్రూప్ వన్ పరీక్షలో అక్రమాలు జరిగాయనేసి మంత్రి తెలిపారు. ఉర్దూ మాధ్యమంలో మెటీరియల్ అందుబాటులో లేనప్పటికీ ఆ మీడియం పరీక్షలు రాసిన వారిలో ఎక్కువ మంది అభ్యర్థులు ప్రకటించారనేసి ఇవ్వడం జరిగింది. చూడాలి మరి ఈ రెండు లక్షల ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారు, మరి ఆ గ్రూప్ వన్ కేసు ఏమవుతుందో వేచి చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.